అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయే శారీస్ ORGANZA. ORGANZA మీద వర్క్. ఈ డిజైన్ చాలా సన్న వర్క్తో చాలా నీట్గా ఉంది. శారీ కింద చూడొచ్చు. ఈ చీరలు సన్న డిజైన్తో వర్క్ అంతా చాలా నీట్గా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దాంట్లో కలర్స్ ఇవి యంగర్స్కి అయితే చాలా బాగుంటాయి, నాకంటే కూడా. దీని పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్కి చిన్న బుటీ ఇచ్చారు. నెక్స్ట్ శారీ వచ్చి లైట్ గ్రీన్. దీనికైతే స్కేలా బోర్డర్ ఉంది. ఇవి ఇలా చూసేయడానికంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి. దీంట్లో ఇంకో కలర్, కొంచెం గంధం కలర్. దీని పళ్ళు వచ్చి ఇది కూడా చాలా హెవీగా ఇచ్చారు. దీని మీద ప్రింట్ ఉండడం వల్ల మనకి వర్క్ ప్రింట్ రెండు కూడా చాలా గ్రాండ్గా కనుక కనిపిస్తుంది, ఇది ప్లెయిన్ కంటే కూడా. నెక్స్ట్ లెమన్ ఎల్లో, ఇది కూడా నాకు చాలా ఇష్టమైన రంగు. ఇది లెమన్ ఎల్లో కట్టుకుంటే మనం కొంచెం బ్రైట్గా కనిపిస్తాం. ఈ పళ్ళు ఇవి డిస్కౌంట్ ప్రైస్లో ఉన్నాయి. మనం వీటిని ఇదివరకు 2500కి అమ్మాం, ఇప్పుడు డిస్కౌంట్లో 2000. దీంట్లో గ్రే కలర్ ఉంటుంది. గ్రే కూడా ఫేవరెట్స్ చాలామంది ఉంటారు. 2000కి ఈ చీర అయితే చాలా వర్త్ నన్ను అడిగితే. ఇది క్లాత్ చాలా బాగుంది, మంచి వర్క్ ఉంది, దానిపైన ప్రింట్ ఉంది, దీని బ్లౌజ్ కూడా సన్న బుటీతో ఉంది. 2000కి చాలా బాగుంది చీర అయితే. దీంట్లో నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది కూడా ORGANZA క్లాతే. ఇది సన్న బార్డర్తో చిన్న జెరీ బార్డర్తో. కొంచెం ఏదైనా చిన్న ఫంక్షన్కి, చిన్న బర్త్డే ఫంక్షన్స్కి, చిన్న చిన్న వాటికి కట్టుకుని వెళ్ళడానికి చాలా బాగున్నాయి. దీని ప్రైస్ కూడా 25, 2000. ఈ డిజైన్ కూడా బాగుంది. అంటే ఈ ప్రైస్కి ఈ శారీస్ బాగున్నాయని అనుకుంటున్నాను నేనైతే. ఇవి మీకు నచ్చితే Aarna Sarees స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. గ్రీన్, నెక్స్ట్ దీనిపైన వర్క్. దీంట్లోనే కొంచెం హెవీ డిజైన్, ఆర్గంజాలో కొంచెం హెవీ డిజైన్. ఇది మనం 35కి అమ్మాం. ఇదైతే చాలా హెవీ డిజైన్ ఇది. ఇంత వర్క్కి ఈ ప్రైస్ అయితే రీజనబుల్లే అనుకుంటున్నాను నేనైతే. 25. దీంట్లో లైట్ మంచి పిస్తా గ్రీన్. దీని బ్లౌజ్ సన్న ప్రింట్తో ఫ్లోరల్ ఉంది. ఇదైతే ఎక్సలెంట్ డిజైన్ ఇది. ఇది 35ది, 3000 ఈ శారీ అయితే. ఇది మొత్తం ఆల్ ఓవర్ ఉంది. పైన స్కేల బోర్డర్తో. ఒక్క నిమిషం, ఇంకొంచెం ఓపెన్ చేద్దాం. అన్నీ ఇలా ఓపెన్ చేస్తే ఇంకా నీట్గా అనిపించేవి. స్కేలప్ డిజైన్తో మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంది శారీ. ఇది కూడా స్కేలప్ డిజైన్తో సన్న జెరీ బోర్డర్తో. దీని ప్రైస్ కూడా 3000.
మంచి పార్టీ వేర్ లుక్ ఉంది. ఈవినింగ్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది ఈ శారీ. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చి ఆర్గంజాలోనే కొంచెం హెవీ వర్క్. ఇలా చూపిస్తే అర్థమవుతుంది. ఇలా పైన కింద బిగ్ బోర్డర్, మధ్యలో స్మాల్ బుటీ. దీని పళ్ళు వచ్చి ఇలా రిచ్గా ఉంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్రింటెడ్. దీని ప్రైస్ వచ్చి ఇదివరకు మనం 3500కి ఇచ్చామండి వీటిని, ఇప్పుడు 3000. శారీ అయితే చాలా బాగుంది. ఇంకొకసారి చూడండి దీన్ని. ఇలా ఆర్గంజా కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. దాంట్లో ఇది ఆల్ ఓవర్. ఇది 3500. పళ్ళు, బ్లౌజ్ ఫ్లోరల్. ఇది కూడా కట్టుకుంటే చాలా అందంగా, మంచి పిస్తా గ్రీన్. ఇలా కుచ్చిళ్ళ వరకు మనకి ఆఫ్ వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చి ఫుల్ వస్తుంది. శారీ వచ్చి ఇలా 3500. నెక్స్ట్ కలర్ వచ్చి బాగా లైట్ లైట్ పిస్తా. ఇవాళ మనం చూసినవన్నీ ఎక్కువగా గ్రీన్సే ఉన్నట్టున్నాయి, కానీ ప్రతిదీ దేనికదే చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ అయితే నాకు నచ్చింది. వీలైతే నేనే తీసుకుంటాను. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ గోల్డ్ ఇచ్చాడండి దీనికి. కాకపోతే మనం చికెన్ కర్రీ వర్క్ ఏదన్నా వేసుకుంటే చాలా బాగుంది.
కుచ్చుళ్ళు పార్ట్ వచ్చి ఇలా. దీని లెంత్ కూడా ఎక్కువగానే ఉంది. నెక్స్ట్ ఇందాక మనం చూసిన డిజైన్లో ఇంకో colour, baby pink, beautiful pink. వాళ్ళు ఇంత వర్క్ చేసినందుకే ఇవ్వచ్చండి మనం ఈ కాస్ట్. ఆర్గంజా కూడా సాఫ్ట్గా ఉంది. డిజైనర్ పీస్, బర్త్డే ఫంక్షన్స్కి, రిసెప్షన్స్కి, నైట్ ఫంక్షన్స్కి మనం వీటిని పట్టుకెళ్తే చాలా బాగుంటాయి. పింక్ కూడా చాలా బాగుంది. అంటే అన్నీ బాగున్నాయి అనొచ్చు మీరు. నిజంగానే అన్నీ చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంతవరకు వీటిని మనం ఓపెన్ చేయలేదండి. ఓపెన్ చేస్తేనే వీటి అందం తెలుస్తుంది కాబట్టి ఈరోజు ఓపెన్ చేసి చూపించాను. మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.